నానపెట్టిన కందిపప్పు పావు కప్పు, నానపెట్టిన పొట్టుతేని మినపప్పు అరకప్పు, నానపెట్టిన పెసరపప్పు కప్పు. ఈ మూడు రకాల పప్పులు మనం మిక్సీ జార్లో వేసేసి మెత్తగా వడల పిండి అట్లా రుబ్బేసుకుంటాం. దాన్ని ఒక బౌల్లో వేసేసి దానికి పసుపు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, వాము, వంట సోడా వీటన్నిటిని ఆ పిండిలో కలిపేస్తే బాగుంటాయి. ఈ వడల పిండిని నాన్ స్టిక్ గుంటల పాత్ర పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టి మేగడ రాసేస్తాం. చిన్న సైజుగా వడల్ని నాన్ స్టిక్ గుంటల్లో వేసేసుకుంటాం. అట్లా వడల్ని కాల్చుకుని పక్కన పెట్టుకుంటాం. ఒక బౌల్లో 2 కప్పులు పెరుగు తీసుకున్నాం కదా, దాన్ని పోసేసి హ్యాండ్ మిక్సర్తో పెరుగు గడ్డలు లేకుండా మెత్తగా చేసుకోవాలి. అందులో అల్లం పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర పొడి, తేనె వీటన్నిటిని కలిపేస్తే పెరుగులో చప్పదనం లేకుండా కమ్మగా ఉంటుంది. పెరుగు తాలింపు కొద్ది మేగడ ఎక్కువ వేసుకుని ఆ మేగడ వేగిన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అందులో కొద్దిగా ఇంగువ పొడి కలిపేసి తాలింపుని పెరుగులో కలిపేస్తాం. నూనె లేకుండా నాన్ స్టిక్ గుంటలో కాల్చుకున్న వడల్ని ఇందులో వేసేస్తాం. మిక్స్డ్ దాల్ దహి వడ సిద్ధమవుతుంది.